Mahabubnagar జిల్లా అడ్డాకల్లో రోడ్డు ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో పదిహేడు మంది ప్రయాణికులు ఉన్నారు. వీరిలో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
కిలోమీటర్లు.
Mahabubnagar జిల్లా అడ్డాకల్లో రోడ్డు ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్ అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో పదిహేడు మంది ప్రయాణికులు ఉన్నారు. వీరిలో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
ఇక లారీ ఓవర్టేక్ చేసి ఇట్లా బండి ఇటు వచ్చి తలగంగానే ఇట్లా బండి బోల్తా పడ్డది.
ప్రయాణికులు ఎంతమంది? ప్రయాణికులు ఎంతమంది వస్తారు?
పదిహేడు పదిహేడు మంది ప్రయాణికులు.
అదే ఎవరికి ఏం కాలేదా?
ఎవరికి ఏం కాలేదు.
ఆ, ఎవరికి ఏం దెబ్బలు కాలేదు.
ఎవరికి ఏం దెబ్బలు తగలలేదు.
ఓకే ఓకే ఎక్కడ పోతుంది బస్సు?
హైదరాబాద్ హైదరాబాద్.
ఓకే, ఎన్నింటికి బయలుదేరింది?
రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరింది.
ఎవరు?